Hi hello friends, నేను మీ Venkat. Welcome to our channel friends. ముందుగా అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ వీడియో ఏంటంటే తమ్మునైల్లో మీరు చూసినట్టు Bigg Boss 8 ఫేమ్ సోనియాకి సీక్రెట్గా ఎంగేజ్మెంట్ అయిపోయిందా? అసలు అయితే ఎందుకు అట్లా ఎంగేజ్మెంట్ సీక్రెట్గా అవుతుంది, లేదంటే అయిందా కాలేదా, సోషల్ మీడియాలో ఈ పోస్టులన్నీ ఎందుకు వస్తున్నాయి, ఈ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయదు ఫ్రెండ్స్, వీడియోని పూర్తి చేయండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా Bigg Boss 8 స్టార్ట్ అయినప్పుడు సోనియా ఆడిన ఆట ఓ 1 వీక్ 2 వీక్స్ నెక్స్ట్ లెవెల్లో ఆడింది. సోనియానే Bigg Boss 8 విన్నర్ అవుద్దేమో అనే రేంజ్లో ఆడింది. తర్వాత తను మళ్ళీ గేమ్ డౌన్ అయింది. తను 4 వారాలకి తను వెళ్ళిపోయింది. ఇది అవుట్ ఆఫ్ క్వశ్చన్. నెక్స్ట్ తన పర్సనల్ లైఫ్ కనుక చూసుకుంటే Bigg Boss 8 Sonia వచ్చేసి తెలంగాణలోని పెద్దపల్లి డిస్టిక్ మంతినిలో ఆమె పుట్టి పెరిగింది అక్కడే. సరే, తర్వాత డిగ్రీ బీటెక్ చేసింది, తర్వాత ఎలా జాబ్ చేసింది, తర్వాత అవన్నీ చేసి కొన్ని కొన్ని సంవత్సరాలు టీవీలో సీరియల్ ఇవి ప్లస్ సినిమాల్లో నటించింది. సినిమాల్లో ఫస్ట్ ఫేమ్ వచ్చింది అయితే మాత్రం జార్జి రెడ్డి హీరో సిస్టర్గా చేసింది ఆ క్యారెక్టర్. అక్కడ కొంచెం పేరు వచ్చింది. తర్వాత ఆర్జీవీ తీసినటువంటి కరోనా ఇట్లాంటి కొన్ని కొన్ని మూవీస్లో చిన్న చిన్న మూవీస్లో వచ్చింది, కానీ అంత ఫేమ్ అయితే రాలేదు. కాకపోతే తను పర్సనల్గా కొన్ని ఒక ఆశాని ఎన్జిఓస్ నడుపుతూ కొంతమంది అమ్మాయిలకు హెల్ప్ చేస్తూ చదివిస్తూ ఈ విధంగా సోషల్ యాక్టివిస్ట్గా మాత్రం మంచి పేరే తెచ్చుకుందని చెప్పొచ్చు. తను ఒకవేళ ఈ Bigg Boss 8 కంటే ముందు ఈ 8కి రాకపోయినా తను చేసింది అయితే సోషల్ యాక్టివిటీగా బాగానే చేసింది, యాక్టివిస్ట్గా బాగానే చేసింది. కొంతమంది ఒక 50 మంది అమ్మాయిలను చదివించాలనే కాన్సెప్ట్తో తను చేస్తుంది అనేది తను చాలా ఇంటర్వ్యూలో చెప్పింది, ఒక ఎన్జిఓ నడిపిస్తూ. ప్లస్ అంతకు ముందు మళ్ళీ ఒకసారి బిగ్ బాస్లో ఉన్నప్పుడే కొన్ని రూమర్లు ఏమొచ్చాయంటే బిగ్ బాస్ సోనియాకు వచ్చేసి ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, ఏజ్డ్ ముందే పెళ్ళి అయిపోయి ఒక పాప కూడా ఉంది అని చెప్పేసి వచ్చింది. కానీ ఆ విషయాన్ని ఎన్ని ఇంటర్వ్యూల్లో అడిగినా తనకైతే పెళ్ళి కాలేదని చెప్తుంది. తను చేసినటువంటి ఈ వర్క్స్ బిజినెస్ వీటి మీద ఫోకస్ పెట్టానే తప్ప నేనైతే పెళ్లి చేసుకోలేదు అని చెప్పి ఆల్మోస్ట్ యష్ అని ఒక అతన్ని ప్రేమిస్తున్నాను బిగ్ బాస్లోనే చెప్పేసింది, లాస్ట్ టైంలోనే చెప్పేసింది. తర్వాత నేను పెళ్లి చేసుకోబోతున్నాను మేమిద్దరం అని కూడా చెప్పేసింది. ఆ యష్ కూడా ఆల్రెడీ అతను బాబున్నాడు, డివోర్స్, తను నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. నాకు అర్థం కానిది ఒకటే ఇక్కడ, తనకి బాబు ఉన్నప్పుడు తనకి పెళ్ళి అయినప్పుడు ఈమె పెళ్ళి కాని ఆమె ఎందుకు పెళ్ళైన వాళ్ళని ఆశపడాలి? ఒకవేళ తన భార్య ఉంటే భార్య ఉండి ఉంటుంది కదా, మరి తనకు భార్య ఉంది, పెళ్ళాము, పిల్లలు అందరు ఉన్నారు అనుకున్నప్పుడు అట్లాంటి వాళ్ళని ఎందుకు ఆశపడాలి? ఇంకా లోకంలో ఎవరు లేరా అని నా డౌట్. ప్లస్ ఏది ఏమైనప్పటికీ వాళ్ళు పెళ్లి చేసుకోబోతున్నామని చెప్పేసి అతను యష్ చెప్పాడు, ఈమె చెప్పింది. తర్వాత ఒక ఇంటర్వ్యూలో యష్ మాట్లాడిన మాటలను బట్టి చూస్తే తను బయట నాకు 3 years నుంచి పరిచయం, సరే ఏది ఏమైనప్పటికీ తను ఉన్నటువంటి తన మైండ్కి నాకు సెట్ అయిపోయింది, మేము తన మీద ఎన్ని రూమర్స్ వచ్చినా నేను నమ్మను, నాకు తనేంటో తెలుసు, నేను ఇట్లాంటివన్నీ నమ్మను అని చెప్పేసి ఓకే వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటున్నాం అంటున్నారు. మొన్న రీసెంట్గా చూస్తే ఎవరు ఏఆర్ రెహమాను వాళ్ళ భార్య ప్లస్ ఒక 30 ఏళ్ళు సంసారం చేసి కూడా విడిపోయినారు. ప్లస్ సాయి కిరణ్ సీరియల్ ఇతను ఫస్ట్ కొన్ని సినిమాల్లో చేశాడు, తర్వాత సీరియల్ చేశాడు, ఆయన కూడా భార్యను వదిలిపెట్టి ఈ సెలబ్రిటీస్లో ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. ప్లస్ ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఫస్ట్ చాలా హంగామా లేపుతారు, తర్వాత విడిపోయినాక మళ్ళీ బాధపడతారు. ఆ కోవలోనే ఈమె కూడా ఒకవేళ సీక్రెట్గా ఎంగేజ్మెంట్ చేసుకుపోయిందేమో అని అనిపించింది నాకైతే. నేను చదివిన ఒక పోస్ట్లో మాత్రం తను సీక్రెట్గానే ఎంగేజ్మెంట్ చేసుకుపోయింది, అందువల్ల సోషల్ మీడియాలో ఫొటోస్ వస్తున్నాయి. ఫర్దర్గా ఫ్యూచర్గా ముందే అంగు ఆర్భాటాలు చేస్తే రేపు పొద్దున ఏదైనా ఫ్యూచర్లో ప్రాబ్లం అయినప్పుడు ఇబ్బంది పడతామనే ఉద్దేశంతో ఎటువంటి హంగు ఆర్భాటాలు లేకుండా చేసుకున్నారేమో అని ఆ పోస్ట్లో నేను చదవడం జరిగింది. నాకు తెలిసి కూడా అదే ఉండొచ్చు. కానీ ఏది ఏమైనప్పటికీ ఒక రెండు జీవితాలు ముడిపడబోతున్నాయి కాబట్టి జాగ్రత్తగా వీళ్ళు కలకాలం ఉండాలని కోరుకుంటూ, ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ఇద్దరు అర్థం చేసుకుని ఉండండి తప్ప విడిపోవద్దు అనే ఒక మెసేజ్ని ఇస్తూ ఇంతసేపు ఓపికగా నా వీడియోని ధన్యవాదాలు. మీకేమనిపించిందో మీ అమూల్యమైన కామెంట్ను కామెంట్ సెక్షన్లో రాస్తారని కోరుకుంటూ ఇంతసేపు ఓపికగా నా వీడియోని ధన్యవాదాలు. జై హింద్.